విజయనగరంలో శ్రీ పైడిమాంబ యూత్ సొసైటీ ఆధ్వర్యంలో ఉద్యోగ అవకాశాలు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సాయి సూపర్ స్పెషాలిటీస్ హాస్పిటల్ డాక్టర్ శ్రీరామ్మూర్తి మరియు కుసుమంచి ఫౌండర్ కుసుమంచి సుబ్బారావు ముఖ్య అతిథులకు పాల్గొన్నారు. కార్యక్రమం అనంతరం డాక్టర్ శ్రీరామ్మూర్తికి సన్మానం చేశారు. కార్యక్రమానికి యువతి యువకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. నిరుద్యోగ యువత ఇది మంచి అవకాశమని అన్నారు. కార్యక్రమాన్ని నిర్వహించిన ప్రవళిక కుమార్ ను అందరూ కొనియాడారు.
సుజలాం సుఫలాం మలయజ శీతలాం వందే మాతరం. సుప్రజల కుసుమిత సుమధర శోభిని సుభాషిణి మాతరం వందే మాతరం. భారత్ మాతా కీ జై.
కనీసం పదో తరగతి పాస్ అయ్యి డిగ్రీ వరకు చదువుకొని ఎవరు కూడా ఖాళీగా ఉండి కాలక్షేపం చేయకుండా ఏదో ఒక స్కిల్ నేర్చుకొని మీ భవిష్యత్తు ఇది ఎంతో మందికి ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో ఈరోజు మీకు చెప్పడానికి వచ్చాము. సో దీంట్లో చాలా కోర్సెస్ ఉండేవన్నీ ప్రజెంట్.
మండలాకారం వ్యాప్తం ఏన చరాచరం తత్పదం దర్శితం ఏనాం తస్మై శ్రీ గురవే నమః. ఈ కార్యక్రమంలో ఒక చిన్న వయసులోనే అమ్మాయి ఇలాంటి కార్యక్రమం చిన్న విషయం కాదండి. అమ్మాయికి ఎంత యాంగ్జైటీ ఉందో, ఎంత ఆవేదన ఉందో అర్థమవుతుంది. చాలా అద్భుతమైన కార్యక్రమం ఇది. అందరూ కూడా వచ్చిన వాళ్ళందరూ కూడా ఏదో ఒకటి మనం సంపాదించాలి ఏదో విధంగా అని ఆలోచించి అందరూ వచ్చారు. కానీ నాకున్న అనుభవంలో సంపాదించడం సులువు, సంపాదించడం సులువు. ఎలాగ నేను డిగ్రీ చదువుకున్నాను, నాకు ఏ గుమస్తా పోస్టు ఇంకోటి కావాలి, దానికోసం చూస్తున్నా. అంటే అలా ఇరవై నాలుగు ట్రై చేయడమే, ఏది అందుబాటులో ఉంటే అంత దూరిపోవాలి. ఇద్దరు ప్యూన్ లేదా చిన్న ఒక లేబర్, మన సంపాదన ప్రధానం. వితౌట్ సంపాదన మరి ఎర్నింగ్ ఏం చేయ కాంట్ do.
Man విజయనగరానికి is ఒక వరం. ఆ ఏజ్లో కూడా నాకు ఎందుకు అనుకొని కాళ్ళు చాపుకొని ఇంట్లో కూర్చోకుండా ఏదో అనుక్షణం వర్క్ చేయాలని తపనతో ఉన్న మనిషి. మరి ఈరోజు ఆయనతో పాటు ఈ సభకు రావడం, మరి ప్రవళిక గారు నన్ను పిలవడం ఇది అనుకోకుండా జరిగింది. చాలా సంతోషంగా ఉంది. మరి మీ అందరితో ఈ టైం పంచుకునే టైం నాకు ఇచ్చినటువంటి ప్రవళిక గారికి కృతజ్ఞతలు తెలుపుతున్నాను. మరి ఇక్కడ చాలామంది యూత్ ఉన్నారు. సో ఇక్కడ కూర్చున్న పెద్దలు కూడా మీరు చూశారు. సుబ్బారావు గారు చెప్పారు, నేను మూటలకు పట్టుకొని వెళ్ళి కూడా ఈరోజు ఈ స్టేజ్కి వచ్చాను. నేను కూడా ఒక డాక్టర్గా నేను అంటే ఫిఫ్టీ ఇయర్స్ బ్యాక్ నేను స్కూల్లో చదువుకునేటప్పుడు మా ఊళ్ళో స్కూల్ కూడా లేదు, హై స్కూల్ లేదు. మా ఊరు పెద్దలందరూ ఎంతో కష్టపడి పా గొడ్ల చావుని ఖాళీ చేసి మాకు అలాట్ చేశారు. అలాంటి పరిస్థితిలో కూడా డాక్టర్ని అవ్వాలి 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 అంతే. కళ్ళు మూసినా కళ్ళు తెరిచినా తిండి తిప్పలి నిద్ర ఏమీ తెలియదు నాకు. పుస్తకాలే నా జయం. అసలు కనీసం మాకు ఏ రోజు కూడా టెన్త్ క్లాస్ వరకు కూడా పాఠాలు చెప్పిన మాస్టర్ కూడా లేడు. ఇంగ్లీష్ కూడా సరిగ్గా రాదు అసలు. అలాంటి పరిస్థితిలో కూడా చదువుకోవాలనే ఒకే రకమైన కోరికతో పట్టుదలతో నేను ఎన్నో కష్టపడి పైకి వచ్చాను. సత్యసాయిబాబా గారి ఆశీస్సులు, విజయనగరం ప్రజల ఆశీస్సులతో ఈరోజు ఒక హండ్రెడ్ బెడ్ హాస్పిటల్ నిర్మాణం చేయడం జరిగింది. అయితే హాస్పిటల్ అంటే నేను మా పేషెంట్లకి అందరికీ ఏం చెప్తానంటే, మీరు ఇచ్చిన డబ్బులతోనే నేను కట్టాను, ఇది నాది కాదు, ఇది బాబా గారి ఆశీస్సులు ఇచ్చింది. వంద రోజుల పాటు మా హాస్పిటల్లో ఫ్రీ ఆపరేషన్ కూడా జరుగుతున్నాయి. సో మేడం గారు మరి ఇక్కడికి వచ్చి చూశాక తను ఒక చిన్న అమ్మాయి, అంటే మేమందరం సేవలు ఎప్పుడు స్టార్ట్ చేసామంటే సుబ్బారావు గారు నేను యాభై ఏళ్ళ తర్వాత స్టార్ట్ చేసాం. కానీ మరి ఆ చిన్న అమ్మాయి ఇంత చిన్న వయసులోనే యూత్ని అందరినీ గ్యాదర్ చేసి మీకు ఒక మంచి అవకాశం, స్కిల్ డెవలప్మెంట్ యాక్టివిటీని డెవలప్ చేయడం అనేది చాలా గొప్ప కాన్సెప్ట్. అమ్మ నువ్వు మా అమ్మాయి లాంటి వయసు నీకు, ఒక తండ్రిలా మేము కూడా నీకు ఎప్పుడు సపోర్ట్గా ఉండి ఏది కావాలో అందరు కూడా, ఎవరు గొప్పవాడు కాదు, అనుక్షణం తపన ఉండాలి, నేను ఒక స్టేజ్కి ఎదగాలి. ఎప్పుడో చిన్న ఉద్యోగం వచ్చింది కదా అని రిలాక్స్ అయిపోతారు. నా దగ్గరికి ఉన్న ఉద్యోగంకి వస్తే నేను తిడతాను. ఒక హౌస్లో ఉన్న కుర్రాడు వస్తాడు, సార్ ఉద్యోగం ఇవ్వండి అంటే.
జీవితానికి ఇంధనం ధనం, ఆ ధనానికి ఇంధనం మాత్రం స్కిల్స్. స్కిల్ అంటే ఇప్పటి వరకు సార్ చెప్పారు సాఫ్ట్వేర్ స్కిల్స్, హార్డ్వేర్ స్కిల్స్, వీటితో పాటు నిజంగా చక్కగా మాట్లాడటం, కమ్యూనికేషన్ స్కిల్స్, ముఖ్యంగా ఆలోచన విధానం, ఇవన్నీ కూడా మనలో లోపించడం వల్లే మనం ఎక్కడ వేసిన గొంగలు అక్కడ ఉండిపోతున్నాం. ఎక్కడికి వెళ్తున్నాం, ఇక్కడ పదివేలు చేస్తున్నాం.
సుబ్బారావు గారు ఇటు. ఓకే.